నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పహల్గాంలో నిస్సహాయులైనటువంటి ఇరవై ఆరు మంది పర్యాటకులను పొట్టన పెట్టుకున్న తర్వాత ఉగ్ర దాడులపై ప్రతీకార చర్యగా భారత్ బలగాలు మే ఏడున తెల్లవారుజామున ప్రతిదాడిగా పెద్ద ఎత్తున ఇవాళ నూటికి నూరు శాతం లక్ష్యం చేసుకొని లక్ష్యాలను పూర్తి చేసింది, టెర్రరిజాన్ని అంతమొందించే లక్ష్యంతో. మన త్రివిధ బలగాలు సంయుక్తంగా చేసినటువంటి ఈ చర్య ఉగ్రదాడిలో సమిధులైనటువంటి కుటుంబాలకు శాంతింపజేసింది అని చెప్పొచ్చు. అంతేకాకుండా ఉగ్రవాద చర్యలతో కుతకుత ఉడుకుతున్నటువంటి భారత్ ప్రజల హృదయాలను కూడా ఇది చల్లబరిచింది. మరోసారి ఉగ్రవాద ప్రాయోజిత కుట్రలకు పాకిస్తాన్ తలపడాలన్నా సరే వెనక ముందు ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. బాధితులు ప్రజల ఆగ్రహాన్ని, ఆవేదనను నిజంగానే శాంతింపజేసిన చర్య ఇది అని స్పష్టంగా చెప్పొచ్చు. అదే ఆపరేషన్ సింధూర్. భారత సాయుధ దళాలు కేవలం ఇరవై ఐదు నిమిషాల పాటు ఉగ్రవాద సంస్థల స్థావరాలను లక్ష్యం చేసుకుని రాఫెల్ యుద్ధ విమానాలు, స్కాల్ప్ హ్యామర్స్ మిజైల్స్ ద్వారా సైనిక దాడులు చేశారు. ఈ దాడులతో పాకిస్తాన్ ఇంకా తేరుకోలేదు. తేరుకోక ముందే భారత్ వైపు భారత్ డిఫెన్స్ సిస్టమ్ మీద దాడి చేసే ప్రయత్నం చేసింది, దాన్ని తిప్పికొట్టారు. చాలా వరకు ఎయిర్పోర్ట్స్ని అట్లాగే నగరాలను టార్గెట్ చేస్తే కూడా తిప్పికొట్టారు. ఈ ఘటన తర్వాత దేశ ప్రజలను శాంతింపజేయడానికి ప్రభుత్వం కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను కూడా ప్రకటించింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవైలో కుదుర్చుకున్నటువంటి ఇండస్ వార్ ఒప్పందాన్ని కూడా నిలిపివేసింది. పెహల్గావ్ ఘటన తర్వాత పాకిస్తాన్ వీసాలను రద్దు చేయటం, సరిహద్దులను మూసివేయటం, రాయబారులను తగ్గించడంతో పాటుగా తమ గగనతలాన్ని మూసివేయటం. నాటి నుంచి ఇండియాలోకి పాకిస్తాన్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. పెద్ద ఎత్తున యుద్ధం కొనసాగుతోంది. చాలా సెక్టార్స్లో కూడా కాల్పులు తెగబడుతోంది పాకిస్తాన్. పూర్తి స్థాయిలో కాకున్నప్పటికీ ఇరు దేశాల మధ్య యుద్ధమే జరుగుతున్నటువంటి పరిస్థితులే స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా చేపట్టిన తర్వాత అమెరికాతో పాటుగా Israel, France, Italy, Iran, Russia, U A E, Saudi Arabia, Bhutan, Sri Lanka, Afghanistan, Bangladesh, Maldives మొదలైనటువంటి దేశాలన్నీ కూడా భారతదేశానికి బాసటగా నిలబడుతుంటే ఐక్యరాజ్య సమితి ఈ సంఘటనను ఖండిస్తూనే సంయమనం పాటించాల్సిందిగా కోరుతోంది. అయితే ఐక్యరాజ్య సమితి ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో విఫలమైందని భారత్ అభిప్రాయపడుతోంది. అయితే చైనా కూడా పూర్తి స్థాయిలో పాకిస్తాన్కు మద్దతు ఇచ్చే పరిస్థితిలో ఉన్నట్లు కనిపించడం లేదు. ఇదివరకే మనకు పాకిస్తాన్ దేశంతో నాలుగు సార్లు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యుద్ధం చేసినటువంటి అనుభవం ఉంది. అయితే గతంలో కన్నా భిన్నంగా పాకిస్తాన్లో పీఓకేలోని ఉగ్ర శిబిరాలపై కూడా భారత్ సైనిక ఆపరేషన్ చేసింది. పాకిస్తాన్ సైనిక స్థావరాలపై కానీ పాకిస్తాన్ సివిలియన్స్ పైన కానీ దాడులు చేయలేదు. అందుకే ప్రపంచంలోని అన్ని దేశాలు మన చర్యను ప్రశంసించాయి. ఎందుకంటే కేవలం టార్గెట్ టెర్రరిజాన్ని అంతమొందించడమే. అలాగే చైనా కూడా భారత్ చర్యను కొంత విచారకరమని పేర్కొందే తప్ప వ్యతిరేకించలేదు. మనం అంతర్జాతీయంగా మద్దతు కోసం మన మిత్ర దేశాలతో చర్చలు జరుపుతుండగా మరోవైపు పాకిస్తాన్ మాత్రం ఆధీన రేఖ వెంబడి అంటే ఎల్ఓసి వెంబడి కాల్పులు జరుపుతున్నటువంటి పరిస్థితి. అందుకే ముందస్తు చర్యగా మన ప్రభుత్వం ఆపరేషన్ అభ్యాస్గా పిలువబడే మాక్ డ్రిల్స్ కూడా దేశవ్యాప్తంగా హైదరాబాద్, ఢిల్లీ, వైజాగ్ ఇట్లా చాలా నగరాల్లో రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున నిర్వహించినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో బ్లాక్ హెడ్ పైన అవగాహన ఇచ్చారు, అట్లాగే పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో సైరన్ల పైన అవగాహన ఇచ్చారు. మరోవైపు భారతదేశానికి వ్యూహాత్మకంగా హైదరాబాద్ నగరం, ఇక్కడ డిఆర్డిఓ, మిధాని, హెచ్ఏఎల్, ఎన్ఎఫ్సి, ఏరోస్పేస్ వంటి రక్షణ పరిశోధన సంస్థలతో పాటుగా ముఖ్యమైనటువంటి IT సంస్థలన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం కూడా హైదరాబాద్ పైన దాడులు జరిగే అవకాశం ఉందని హెచ్చరించినటువంటి కేంద్రం ఇట్లాంటి సందర్భాల్లో కొంత అందరూ అప్రమత్తమయ్యారు, ఇక్కడ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. సో ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ తమదేననేది దానిని తిరిగి పొందుతామని గత కొంతకాలంగా భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రకటనల నేపథ్యంలో ఆ దిశగానే మన ప్రభుత్వం అడుగులు వేసే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. గతంలో మనం సర్జికల్ దాడులు చేశాం. రెండు దేశాలు కూడా అణ్వాయుధాలను కలిగినటువంటి దేశాలు కావటం, అయితే పెద్ద ఎత్తున వీటిని ఉపయోగించే అవకాశాలు మాత్రం తక్కువగానే చెప్పొచ్చు. కానీ పాకిస్తాన్ ఓవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీతో అంతర్గత వేర్పాటు పోరుతో సతమతమవుతుంటే, మరోవైపు జనావాసాలపై ఉగ్రవాదుల దాడులు, దానికి తోడు ఆర్థిక సమస్యలు, అలాగే ఆఫ్ఘనిస్తాన్తో పోరుతో ఉక్కిరిబిక్కిరవుతున్న తరుణంలో భారతదేశంతో యుద్ధం చేయటం సాధ్యం కాని పని, కానీ సాహసిస్తోంది. దానికి ప్రపంచ దేశాల మద్దతు కూడా ఉండదు. ఇది గ్రహించి ఉగ్రవాదుల్ని ఏరివేయడంలో కీలక లక్ష్యాల సాధన వైపు భారత్ అడుగులు వేయాలి. కాశ్మీర్ అనేది జమ్మూ కాశ్మీర్లోని భాగం. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ పాకిస్తాన్ విభజన తర్వాత పాకిస్తాన్ ఆక్రమించినటువంటి ప్రాంతం ఇది. భారత్ ఈ ప్రాంతాన్ని తన అంతర్భాగంగా పరిగణిస్తుంది. కానీ దీన్ని స్వాధీనం చేసుకోవడానికి అనేక రాజకీయ, సైనిక, దౌత్యపరమైనటువంటి కారణాలు ఉన్నాయి. అంటే ఎందుకు నేను ఇప్పుడు పిఓకే గురించి చర్చిస్తున్నానంటే, ఈ యుద్ధ వాతావరణం రెండు దేశాల మధ్య కమ్ముకున్న తర్వాత సోషల్ మీడియాలో విస్తృతంగా ఒక ప్రచారం జరుగుతోంది. ఇది స్పష్టంగా అఖండ భారత్ పేరుతో ఏదైతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో అది భారత్లో కలిపేసినట్టుగా నరేంద్ర మోదీ ఫోటోతోటి ఇదే పిక్చర్ అఖండ భారత్ పేరుతో పెద్ద ఎత్తున వైరల్గా మారుతుంది. నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎప్పటి నుంచో పీఓకేని మనం స్వాధీనం చేసుకుంటామని చెప్తున్నటువంటి తరుణంలో మరి పీఓకే స్వాధీనం చేసుకోవడానికి సాధ్యాసాధ్యాలు ఏంటి? సో ఇప్పుడు అంతర్జాతీయ ఒత్తిడి చేసి అట్లాగే దౌత్యపరమైనటువంటి సమస్యలు పీఓకేని స్వాధీనం చేసుకోవాలంటే కొంత సైనిక చర్య అవసరం. ఇది అంతర్జాతీయ సమాజం నుండి కూడా కొంత తీవ్ర ఆందోళన రేకెత్తిస్తుంది. సో ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఏదైతే యుఎన్ ఉందో శక్తివంతమైనటువంటి దేశాలుగా భారత్ పాకిస్తాన్ సంఘర్షణలను కొంత సైనికంగా కాకుండా దౌత్యపరంగా అంటే చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని కోరుకుంటాయి. సో సైనిక చర్య తీసుకుంటే ఖచ్చితంగా భారత్ అంతర్జాతీయంగా ఆమోదం కోల్పోయే ప్రమాదం ఉంది. ముఖ్యంగా చైనా వంటి దేశాలు పాకిస్తాన్కు మద్దతు ఇస్తాయి. అందుకనే ఇప్పుడు మనం సివిలియన్స్ మీద కానీ ఆర్మీ పైన కానీ అటాక్ చేయట్లేదు, వాళ్ళు చేస్తుంటే సేమ్గా రిటాలియేట్ చేస్తున్నాం. సో ఇప్పుడు చైనా యొక్క ప్రమేయం పీఓకేలోని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ముఖ్యంగా గిల్జిట్, బల్టిస్తాన్ చైనా పాకిస్తాన్ ఆర్థిక కారిడార్లో కీలకమైనవి. సో చైనా ఈ ప్రాంతాల్లో భారీగా పెట్టుబడులు పెట్టింది. భారత్ కొంత సైనిక చర్య తీసుకుంటే అది ఖచ్చితంగా చైనాతో సంఘర్షణకు దారితీసే అవకాశం ఉంది. ఇది భారత్కు రాజకీయంగా మరియు ఆర్థికంగా కూడా కొంత నష్టం కలిగించవచ్చు. మరొక మూడవ ప్రధాన అంశం సైనిక అట్లాగే ఆర్థిక ఖర్చు. పీఓకేని స్వాధీనం చేసుకోవడం అంటే పాకిస్తాన్తో పూర్తి స్థాయి యుద్ధం జరిగే అవకాశం ఉంది. ఇది భారీ సైనిక ఖర్చులను, మానవ నష్టాన్ని కలిగిస్తుంది. ఇరు దేశాలు అణ్వాయుధాలు కలిగి ఉన్నందున కొంత యుద్ధం తీవ్ర పరిణామాలకు దారితీయొచ్చు కూడా.
అలాగే భారత్ యొక్క ఆర్థిక వృద్ధి అట్లాగే అభివృద్ధి ప్రాధాన్యతలు సైనిక చర్యకు ఆటంకం కలిగించే అవకాశాలు కూడా లేకపోలేదు. సో ఇప్పుడు స్థానిక జనాభా అట్లాగే రాజకీయ సంక్లిష్టత విషయం గురించి మాట్లాడుకుంటే పీఓకేలోని జనాభాలో కొంత భాగం పాకిస్తాన్ పాలనలో ఉండటానికి అలవాటు పడింది. భారత్ స్వాధీనం చేసుకుంటే స్థానికుల నుండి వ్యతిరేకత ఎదురయ్యే అవకాశము ఉంది. దీనికి తోడు ఈ ప్రాంతాల్లో రాజకీయ స్థిరత్వం సాధించడం సవాలుగా ఉంటుంది. ఇవంతా కూడా సాధ్యాసాధ్యాల గురించి నేను మాట్లాడుతున్నాను. ఇక నెక్స్ట్ భారత్ యొక్క దౌత్య విధానం గురించి మాట్లాడుకుంటే భారత్ ఎల్లప్పుడూ పీఓకేని తన భాగంగా ప్రకటిస్తూ దౌత్యపరమైనటువంటి మార్గాల ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత భారత్ పీఓకే పట్ల తన వైఖరిని మరింత గట్టిగా ప్రకటించింది. అయితే సైనిక చర్య కంటే అంతర్జాతీయ మద్దతు సంపాదించడం అట్లాగే పాకిస్తాన్పై ఒత్తిడి పెంచడం ద్వారా ఈ సమస్యను పరిష్కరించుకోవాలని భారత్ ఎప్పటి నుంచో భావిస్తుంది. ఇక నెక్స్ట్ పీఓకేని స్వాధీనం చేసుకోవడానికి భారత్ వెనుక ఉన్న కారణాలు చాలా ముఖ్యమైనవి. అంతర్జాతీయ ఒత్తిడి, చైనా ప్రమేయం, సైనిక ఆర్థిక ఖర్చులు, స్థానిక సంక్లిష్టతలు, అట్లాగే దౌత్య విధానాలు ఇందులో చాలా కీలకంగా వ్యవహరించే అవకాశాలు ఉంటాయి. భవిష్యత్తులో ఈ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలనే దానిపైనే భారత్ వ్యూహాత్మకంగా ముందుకు సాగుతుందని స్పష్టంగా చెప్పవచ్చు. కానీ ప్రస్తుతానికి సైనిక చర్య కంటే దౌత్యం మరియు ఒత్తిడి విధానాలకి కొంత ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు చూడాలి. కానీ ఇక్కడ ఆ సిచ్యువేషన్స్ కనిపించట్ల. సో ఇప్పుడు కాశ్మీర్లో ఉగ్రవాది దాడి తర్వాత ప్రతీకార చర్యగా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలపైనే భారత్ యుద్ధం స్టార్ట్ చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పెద్ద ఎత్తున ఉగ్రవాద స్థావరాలపై భారత్ వైమానిక దాడులు చేసింది. పాక్తో పాటుగా పీఓకేలోని తొమ్మిది ప్రాంతాలను గుర్తించి దాడులు చేసినట్టుగా స్పష్టంగా భారత రక్షణ శాఖ కూడా ప్రకటించింది. తర్వాత అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అటు పీఓకేలో ఉన్నటువంటి కోట్లి, ముజఫరాబాద్, బహవల్పూర్లో కూడా భారత్ ఆర్మీ అటాక్ చేసింది. ఇప్పుడు ప్రతీకార దాడులు సైతం జరుగుతున్నాయి. భారత్ దాయాది దేశం పాకిస్తాన్ మధ్య తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో పీఓకేలో కొంత బాంబుల మోత కొంత మోగుతూనే ఉంది గత నాలుగైదు రోజుల నుంచి. ముజఫరాబాద్ కొండల సమీపంలో భారీ శబ్దాలు వినిపిస్తున్నట్టు అక్కడ స్థానికులు కూడా చెప్తున్నారు. స్థానిక గ్రిడ్ స్టేషన్ పై మిసైల్ అటాక్ జరిగిందని, దీంతో ఆ ప్రాంతం అంతా కరెంటు పోయిందని కూడా వారు చెప్తున్నారు. దీంతో ముజఫరాబాద్, కోట్లీ ప్రాంతాల్లో ఆందోళన నెలకొంది. ఈ సందర్భంగా భారత రక్షణ శాఖ కీలక ప్రకటన చేసింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఉగ్రవాద శిబిరాలనే భారత్ ఆర్మీ లక్ష్యంగా చేసుకుందని, పాక్ ఆర్మీపై దాడులు చేయడం లేదని క్లారిటీ ఇచ్చింది. లక్ష్యాల ఎంపిక అట్లాగే అమలులో ఆర్మీ అత్యంత సంయమనం పాటించిందని కూడా స్పష్టంగా భారత ఆర్మీ చెబుతోంది. అయితే పాక్ మాత్రం కాల్పుల విరమణ ఒప్పందాన్ని మాత్రం ఉల్లంఘిస్తోంది. తాజాగా కాశ్మీర్లోని పూంచ్, రాజౌరి జిల్లాల్లో కూడా పాక్ ఆర్మీ కాల్పులు జరిపినట్లుగా indian army తెలుపుతోంది. అయితే పాక్ ఆర్మీకి ధీటుగా సమాధానం ఇస్తున్నట్లు కూడా భారత ఆర్మీ చెప్తోంది. కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. కానీ ఇక్కడ పీఓకే విషయం తీసుకుంటే పీఓకే ఉన్న చరిత్ర ఏంటి ఒకసారి పీఓకే గురించి మనం మాట్లాడుకుంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో కాశ్మీర్లో కొంత ప్రాంతాన్ని ఆక్రమించిన పాక్ పెహల్గా ఉగ్రదాడి, ఎయిర్ స్ట్రైక్స్ నేపథ్యంలో విలీనంపై ఇప్పుడు జోరుగా చర్చ సాగుతోంది.
ఎప్పటి నుంచో పాక్ చెర నుంచి బయటపడేందుకు పీఓకే ప్రజలు ఆందోళన కూడా చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోనే పాక్ ఆక్రమిత కాశ్మీర్ త్వరలోనే తానంతట అదే భారత్లో విలీనం అయిపోతుందంటూ కూడా అప్పటి కేంద్ర మంత్రి, ఆర్మీ చీఫ్గా పనిచేసినటువంటి వికే సింగ్ సంచలన వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే అప్పట్లో భారత్లో సరిహద్దులు తెరవాలని పీఓకేలోని షియా ముస్లింలు అప్పట్లో డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో కొంత వికే సింగ్ ఈ వ్యాఖ్యలు ఆనాడు చాలా తీవ్రమైనటువంటి చర్చ జరిగింది, తీవ్రమైనటువంటి ప్రాధాన్యం కూడా సంతరించుకుంది. కానీ పాక్ ఆక్రమిత కాశ్మీర్ విలీనం విషయం మాట్లాడితే భారత్లో రాజకీయంగా, భద్రతా పరంగా అత్యంత చర్చనీయాంశమైనటువంటి అంశం. ఈ విషయంపై భారత్లో ప్రభుత్వ విధానాలు, ప్రజల భావోద్వేగాలు గట్టి స్థాయిలో ఉన్నాయి. పహల్గా ఉగ్రదాడితో దేశవ్యాప్తంగా మరోసారి ఏదైతే పీఓకే విలీనం పైన జోరుగా చర్చ సాగుతోంది. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గావ్లో ఉగ్రవాదుల దాడులు, దుశ్చర్యతోటి దాదాపుగా ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన దేశం మొత్తాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేసింది. అయితే ఈ దాడి పాక్ ఆక్రమిత కాశ్మీర్ను భారత్ తిరిగి స్వాధీనం చేసుకోవడానికి మార్గం సుగమం చేసిందా అన్న ప్రశ్నలు తలెత్తున్నాయి. పాకిస్తాన్తో పూర్తి స్థాయి యుద్ధం జరిగి త్వరలోనే పీఓకే విలీనం అవుతుందా అన్నది కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. దాయాది పాకిస్తాన్ కుట్రలకు అడ్డుకట్ట పడుతుందా అంటే అవుననే సమాధానం కూడా వినిపిస్తోంది. ఈ దిశగా కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం వ్యూహాత్మకంగా అడుగులు వేయబోతున్నట్లుగా స్పష్టంగా కొంతమంది నిపుణులు అంచనా వేస్తున్నారు. దేశ విభజన అనంతరం పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్ ఆక్రమించుకున్న కాశ్మీర్లోకి కొంత భూభాగమే పీఓకే. దీనిని అధికారికంగా తమ భూభాగంగా భారత్ భావిస్తోంది. సంవిధాన పరంగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం మొత్తం పీఓకేతో సహా భారత్లో భాగమే. సో ఇప్పుడు పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకోవడమే లక్ష్యంగా భారత్ పార్లమెంట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏకగ్రీవంగా తీర్మానించింది కూడా. అయితే విలీనం అంత ఆషామాషి కాదని కొందరి అభిప్రాయం. ప్రస్తుతం పాకిస్తాన్ ఆధీనంలో ఉన్నటువంటి పీఓకేలో పాక్ సైన్యం ఆధిపత్యం చెలాయిస్తోంది. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా అక్కడ హమాస్ నేతల పర్యటన, ఉగ్రవాద శిబిరాల ఉనికిపై భారత్కు ఆగ్రహాన్ని కలిగించాయి. సో ఉగ్రవాదుల దాడుల నేపథ్యంలో పీఓకేపై కేంద్రం మరింత దృష్టి పెట్టే అవకాశాలు లేకపోలేదు. సో ఇప్పుడు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ దాదాపు ఎనభై ఏళ్లుగా వివాదాస్పద ప్రాంతం అని చెప్పాలి. స్వతంత్రం వచ్చిన కొత్తలోనే పాకిస్తాన్ పాలకులు తమ బుద్ధిని బయట పెట్టుకుంటూ కాశ్మీర్ను ఆక్రమించే ప్రయత్నం చేశారు. ఈ విషయం తెలిసి భారత ప్రభుత్వం కొంత మేల్కొనేసరికి కొంత ప్రాంతం పాకిస్తాన్ చేతిలోకి వెళ్ళిపోయింది. అదే పీఓకేగా మారింది. దీనిని తిరిగి స్వాధీనం చేసుకుంటామంటే అప్పటి నుంచి భారత్ పాలకులు చెబుతూనే ఉన్నారు. కానీ అది కేవలం ప్రకటనలకే పరిమితమైంది, ఇప్పటిదాకా సాధ్యం కాలేదు. ఆఖరికి ముప్పై ఐదేళ్లుగా హిందుత్వ వాదం వినిపిస్తున్నటువంటి బీజేపీ కూడా పీఓకే స్వాధీనం అంటూ ప్రజల్లోకి వెళ్తోంది తప్ప ఇప్పటిదాకా అడుగులు పడినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు సమయం ఆసన్నమైందా అనే చర్చ జోరుగా సాగుతోంది. గత ఏడాది లోక్సభ ఎన్నికల సమయంలో కూడా బీజేపీ నేతలు కొందరు పీఓకే స్వాధీనం చేసుకుంటామంటే ప్రకటనలు చేశారు. అయితే ఎన్నికలు జరిగిన ఏడాది అవుతున్నా దీని మీద కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు మాత్రం ఓ అనూహ్య కదలిక ఆ పహల్గాం ఉగ్ర దాడి తర్వాత చోటు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు. సో ఇప్పుడు పీఓకే స్వాధీనానికి మోదీ సర్కార్ ప్రయత్నాలు సాగిస్తోందనే కథనాలు వస్తున్నాయి. భౌగోళిక సమీకరణాలు, జియో పొలిటికల్ ఈవెంట్స్ నేపథ్యాన్ని దీనికి ఉదహరిస్తున్నారు. పాకిస్తాన్ ఇప్పటికే అంతర్గత సమస్యలతో సతమతమవుతోంది. బలూచిస్తాన్లో అశాంతి రేగుతోంది. స్వాతంత్రం ప్రకటించుకుంటుందని కూడా కొంతమంది అంటున్నారు. మరోవైపు తాలిబన్లు సరిహద్దుల్లోని కొంత డ్యూరాండ్ రేఖను కూడా దాటుతున్నారు. వీటికి తోడు కార్గిల్లో భారత్ అతిపెద్ద యుద్ధ విమానం దించింది. పీఓకే స్వాధీనంతోనే కాశ్మీర్ సమస్య పరిష్కారం అవుతుందని లండన్ పర్యటన సందర్భంగా కేంద్ర విదేశాంగ మంత్రి జైశంకర్ కూడా ప్రకటించారు. దీనికి సమాధానంగా మిమ్మల్ని ఆపుతున్నది ఎవరు అని సాక్షాత్ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లా కూడా ప్రకటించారు. కాశ్మీర్లో తాము ఆక్రమించిన కొంత ప్రాంతాన్ని చైనాకు అప్పగించింది పాకిస్తాన్. ఆ తర్వాత భారత్తో జరిగినటువంటి యుద్ధంలో లదాఖ్లోని అక్సాయ్ చిన్ ప్రాంతాన్ని చైనా ఆక్రమించింది. మొత్తంగా చూస్తే జమ్మూ కాశ్మీర్లో నలభై శాతంతో పాటుగా పాక్ ఇటు చైనా ఆక్రమణలోనే ఉన్నాయి. మరి అక్సాయ్ చిన్ని కూడా స్వాధీనం చేసుకునేది ఎప్పుడు అనే చర్చ కూడా ఎప్పటి నుంచో ఉంది. ఇదే సమయంలో పీఓకే విలీనంపై జ్యోతిష్యులు, పండితులు కూడా చెప్తున్నారు. జోస్యాలు వైరల్గా మారుతున్నాయి. తాజాగా ప్రముఖ జ్యోతిష్యుడు ఏడాది క్రితం చెప్పినటువంటి జోస్యం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఖచ్చితంగా విలీన సాధ్యాసాధ్యాలు రాజకీయంగా దౌత్యపరంగా కొంత ముడిపడినటువంటి నేపథ్యంలో ఏం జరుగుతున్నది మాత్రమే విస్తృత చర్చ జరుగుతోంది. దానికి భారత్ తిరిగి అప్పగించే మార్గం ఏముంటుంది, అవకాశం ఉంటుందా లేదా? ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పినట్టుగా రక్షణ చర్య, దౌత్య చర్య ఇట్లా అనేక చర్యల ద్వారా కొంత పీఓకేని స్వాధీనం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ యుద్ధం ఇవాళ అనివార్యమైనటువంటి నేపథ్యంలో పాకిస్తాన్ పీఓకే ప్రాంతాల్లోకి మన భారత్ ఆర్మీ వెళ్ళిపోయింది అనే చర్చ గత రాత్రి నుంచి విస్తృతంగా జరుగుతుంది. కానీ క్లారిటీ అయితే రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తుంటే పీఓకేను స్వాధీనం చేసుకునే దిశగా ఏమన్నా భారత ప్రభుత్వం అడుగులు పడుతున్నాయా అని అనిపించకపోతే మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. For more videos please watch hashtag.